చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే చల్లని వాతావరణంలో వేడి వేడిగా వెజిటేబుల్ బిర్యానీను చికెన్ కర్రీ అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ అయితే మాత్రం మామూలుగా లేదు, సూపర్గా కుదిరింది అనమాట. అది కూడా నేను మా ఇంట్లో తయారు చేసిన కారంతోనే చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. కూర కూడా చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో ఆ కారం. మీకు కూడా ఆ కారం కావాలంటే మాత్రం ఆర్డర్ చేసేసుకోండి. సూపర్గా ఉందన్నమాట. టేస్ట్ అయితే కారం వల్ల వచ్చిందండి, కేవలం కారం వల్ల టేస్ట్ వచ్చింది. చాలా బాగుంది. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇక ఈరోజు ఏంటంటే నేను వెజిటేబుల్ బిర్యానీ చేసి చికెన్ కర్రీ అయితే చేద్దామని అనుకుంటున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు కూడా తెచ్చేసి ఇదిగోండి, పచ్చి బఠానీ, ఏంటివి మిల్లి మేకర్లు, సారీ పేరు మర్చిపోయా, మిల్లి మేకర్లు నానబెట్టేసుకున్నాను ఆల్రెడీ వాటర్లో.
మిల్లు మేకర్స్.
ఇవ్వండి కొత్తిమీర, ఉల్లిపాయ, క్యారెట్. ఇవేమో బిర్యానీకి పొడుగ్గా కోసుకున్నానండి ఉల్లిపాయలు. ఇవేమో కూరకనమాట. ఇదేమో పుదీనా. మసాలాలు అన్నీ ఇంకా ఇటు పక్క ఉన్నాయి, ఇక వేసేటప్పుడు చూపిద్దాం కదా. స్టవ్ అయితే వెలిగించేసుకుందాం. కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను నేను, చూడండి చక్కగా. కొంచెం నూనె అయితే వేసేసుకుందాము. నూనె వీటెక్కాలి కొంచెం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి నూనె అయితే వీటెక్కింది కదా. ఇక బిర్యానీకి సంబంధించిన సామాన్లు అయితే వేసుకుందాము. దాల్చిన చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, ఇది అనాస పువ్వు వేసేసుకున్నాను. ఇది కొంచెం మనకి వేగాలన్నమాట. కొంచెం ఎర్రగా వేగితే సరిపోయిద్దండి. ఇక మనం మిగిలిన అన్నీ వేసేసుకోవచ్చు ఒకటి ఒకటిగా. నేను బిర్యానీకి మసాలా అయితే ఎక్కువగా వాడతాను అనమాట. ఇదిగోండి ఈ మసాలానే వాడతాను. బిర్యానీ కూడా మనకి మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. అందుకని నేను పై పైన ఈ ఆకులు ఇవన్నీ కొంచెం కొంచెంగానే వేసుకున్నాను. మసాలానే మినిమం మనకి బిర్యానీ టేస్ట్ కల్లా ఈ మసాలానే వచ్చిద్దండి. ఇది లేకపోతే అసలు టేస్ట్ అయితే అస్సలు రాదు. నేను ఆ మసాలా వేసుకుంటున్నాను కాబట్టి కొంచెం కొంచెంగానే వేసుకుంటున్నాను ఇవి. అందుట్లో అన్ని ఫ్లేవర్స్ కలుస్తాయి కాబట్టి మనం ఇప్పుడైతే మనం ఉల్లిపాయలు వేసేసుకుందామండి. ఇదిగోండి ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత క్యారెట్, ఎందుకంటే మనకి బాగా మగ్గాలి అని చెప్పి అందుకని క్యారెట్ కూడా నేను వేసేసుకుంటున్నాను. ఈ కొత్తిమీర పుదీనా తర్వాత వేసుకుందాం, కానీ ఇప్పుడైతే పచ్చి బఠానీ మిల్లి మేకర్లు వేసేసుకుందాము. అవి బాగా మగ్గాలి నూనెలో. వినాయకుడిని ఊరేగిస్తున్నారండి, అందుకే డప్పు సౌండ్ వస్తుంది.
మనకి బాగా మగ్గాలన్నమాట. ఇవైతే ఎంత మగ్గితే అంత టేస్ట్ అయితే ఉండిద్దండి. నేనైతే అందుకే గట్టిగా చెప్తున్నా. బయట అయితే డప్పులు సౌండ్ వస్తుంది కదా, వినాయకుడిని అయితే ఊరేగిస్తున్నారండి ఇక్కడ, అందుకనే మనకి డప్పుల సౌండ్ వస్తుంది. ఇదిగోండి, ఎంత ఎంత మగ్గితే అంత టేస్ట్ వచ్చింది అనమాట బిర్యానీ. ఇప్పుడైతే మనం కాసేపు ఒక పది నిమిషాలు వదిలేద్దాము. అలాగా వదిలేసామంటే చక్కగా మగ్గిపోయింది అనమాట. తర్వాత మళ్ళీ పొయ్యి దగ్గరికి వచ్చేద్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఇదిగోండి దీనిలో నిండా ఈ బాస్మతి బియ్యం అయితే కొలుసుకొని దీంట్లో వేసుకున్నాను. మనం చక్కగా కడిగేసుకున్నామంటే పక్కన పెట్టేసుకున్నాం. కడిగేసి ఒక పది నిమిషాలు మనం టైం పెట్టాం కదా, ఈ పది నిమిషాలు చక్కగా కడుక్కొని బియ్యం అయితే బాగా నానతాయండి. మనం ఏం చేయాలంటే కడిగేటప్పుడు గట్టిగా ఇలాగా పుష్ చేయకూడదు అనమాట. పై పైన కడగాలి, లేకపోతే బియ్యం అనేది ఇడి ఇరిగిపోతుంది. ఇలా రెండు మూడు సార్లు కడుక్కొని మనం నీళ్ళతోనే ఇలా పక్కన పెట్టేసుకుందాము. నేను ఇదిగోండి దీంతో అయితే నిండా బియ్యం అయితే వేసాను. మనం రెండు గ్లాసులు రెండు లోటాలు అయితే వాటర్ అయితే వేసేసుకుందాము. చక్కగా కలుపుకుందాము. ఎంత దాకా వచ్చిందో మనకి తెలియాలి కదా. ఒకసారి అయితే బాగా కలిపేసుకుందామండి. ఇంకొంచెం మనకి మెత్తపడాలన్నమాట ముక్క. కొత్తిమీర, ఇవ్వండి పుదీనా. ఇవి బాగా మనకి వేగిన తర్వాత మనం మసాలా అనేది వేసుకుందాము. ఎందుకంటే బాగా వేగాలి. మసాలా కనుక ఇప్పుడు వేసామంటే తెలిసింది కదండి, అల్లం సంగతి మీకు తెలిసిందే కదా. వేస్తే అడుగు మొత్తం మనకి పట్టేసినట్టు అనిపించింది కలిపేటప్పుడు. కాబట్టి మనం ఈ బాగా మగ్గిన తర్వాత మనం వేసుకోవాలన్నమాట. అయితే ఇంకా మనకి ఇలా మగ్గడానికి ఇంకొక ఐదు నిమిషాల దాకా టైం పట్టిద్దండి. చూడండి, ఇంకా మగ్గాలన్నమాట. మగ్గడానికి అయితే ఒక ఐదు నిమిషాలు అయితే టైం పట్టిద్ది. ఇప్పుడైతే మసాలా వేసేసుకుందాము. పచ్చి మసాలా నేను ప్రిపేర్ చేస్తాను కదండి, సే అలాగే చేసేసుకొని నేనైతే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మీకైతే చూపిలేదన్నమాట మసాలా తయారు చేసేది. ఇందులోనే కొంచెం నేను కాచిన నెయ్యి వేసుకుంటున్నానండి.
బిర్యానీ పౌడర్ అయితే వేసేసుకుంటున్నాను. మనం చేసేది ఒక లోటానే కాబట్టి కరెక్ట్గా చూసుకొని వేసుకుంటున్నా. ముందు మనకి సరిపడ్డ కల్లుప్పు అయితే వేసుకుంటున్నా, ఎసరికి సరిపడ్డ కల్లుప్పు అయితే. కొంచెం పసుపు, దీంట్లో కారం అసలు వేయకూడదండి, కొంచెం పసుపు. చక్కగా అయితే వేగిపోయినాయి, చూసారా, చక్కగా వేగిపోయినాయి. నేను ఈ లోటాతో లోటా బియ్యం వేసాను కదండి బాస్మతి రైస్, నేనైతే రెండు లోటాలు వేసుకుంటున్నాను. ఇదిగోండి రెండు లోటాలు అయితే వేసుకున్నాను ఎసరికి. ఇప్పుడైతే ఈలోపు మనం బియ్యం అయితే వడగట్టేసుకుందాము, ఎందుకంటే మనం చుక్క నీళ్ళు కూడా లేకుండా దీంట్లో వేయాలి. కరెక్ట్గా మనం కొలుసుకొని వేసుకున్నాం కాబట్టి అందుట్లో చుక్క నీళ్ళు కూడా లేకుండా అయితే దీంట్లో వేసుకోవాలండి. ఇప్పుడైతే నేను బియ్యం అయితే వడగట్టేస్తాను. ఇదిగోండి నేనైతే బియ్యం అయితే వడగట్టేసుకున్నాను, జల్లేరులో వడగట్టుకొని పక్కనైతే పెట్టుకున్నాను. మనకి ఎసరు వచ్చేసరికి కొంచెం ఒక పొంగు వచ్చిందంటే తర్వాత మనం బియ్యం వేసేసుకొని రైస్ వేసేసుకొని మనం మూత పెట్టేసుకున్నామంటే రెండంటే రెండు విజిల్స్కి మనకి చక్కగా వెజిటేబుల్ పలావ్ రెడీ అయిపోయిందండి. కొంచెం మనకి ఒక పొంగు అయితే రావాల్సిందే, తర్వాత మనం కర్రీ ప్రిపేర్ చేసేసుకుందాం తర్వాత అనమాట. ఎందుకంటే మనకైతే చక్కగా ఒక పొంగు అయితే వచ్చేసింది. పొంగు వచ్చిన తర్వాత మనం ఈ బియ్యం అయితే వేసేసుకుందాము. ఒకసారి కలిపేసుకొని అంతాను. రెండంటే రెండు విజిల్స్ రావాలండి, ఎక్కువ అవసరం లేదు. అయితే ఈ పక్క పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఇక కర్రీ కూడా మనం పెట్టేసుకుందాం కాబట్టి ఇదిగోండి కర్రీకి అయితే కళాయి పెట్టేసుకున్నాను. కళాయి అయితే పెట్టేసుకుని నూనె అయితే వేసుకున్నాను అండి. కొత్తిమీర ఆకులు రెండు వేసాను, మామూలుగా నూనె కొంచెం బాగుండిద్దని ఫ్లేవరు. ఇప్పుడైతే ఉల్లిపాయ వేసేసుకుందాం.
మనకి ఉల్లిపాయ మగ్గడానికి అయితే టైం పట్టిద్ది. కొంచెం దీంట్లో కల్లుప్పు వేసుకుంటే ఆ ఉల్లిపాయ అనేది మనకి తొందరగా మగ్గిద్ది. అయితే పచ్చిమిర్చి నాలుగు ముక్కలు వేసుకుందాం. ఇదిగోండి, నేను ఆల్రెడీ కూర అయితే తెచ్చి కడిగేసి చక్కగా వాటర్లో అయితే పెట్టేసుకున్నానండి. కొంచెం కల్లుప్పు వేసుకున్నాను. ఇంత ముక్క అనేది మనకేంటంటే ఇలా చక్కగా మెత్తగా ఉంటుంది, దూదిలా ఉంటుంది తినేటప్పుడు. నేనైతే అందుకని వేసుకున్నాను. ఇప్పుడైతే మనం పచ్చి మసాలా కూడా రెండు స్పూన్స్ వేసేసుకుందాము. ఈ పచ్చి మసాలా కూడా మనకి వేగాలి కాబట్టి నేను వేసేసుకున్నానండి. కొంచెం పసుపు, ఉప్పు ఆల్రెడీ వేసాం కదా, పసుపు కూడా వేసేసుకున్నాను. చక్కగా మగ్గుతుంది ఉల్లిపాయ అయితే. ఇప్పుడైతే మనం కడిగేసి చికెన్ చక్కగా నీళ్ళు వేసుకొని పెట్టుకున్నాం కదా, ఈ చికెన్ అయితే వేసేసుకుందాము. అప్పుడే విజిల్ కూడా వచ్చేసింది కుక్కరు. మనం చక్కగా ఇలాగ కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ చికెన్లో ఉన్న వాటర్ మొత్తం మనకి బయటకు అయితే వచ్చేసిద్దండి. ఆ వాటర్ మొత్తం మనకి ఇంకిపోవాలన్నమాట. చక్కగా మనకి చికెన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసిందండి. ఇదిగోండి, చక్కగా ఉడికిపోయింది. మనకి నూనె కూడా పైకి ఎలా వస్తుందంటే చక్కగా బయటకు వచ్చేసినట్టే. ఇదిగోండి, నేను చెప్పాను కదా మీకు కారం, నేను అమ్మే కారం అయితే ఇదేనండి. చక్కగా ఇంట్లో తయారు చేసుకుంటా. కలర్ఫుల్గా ఉంది చూసారా, ఎంత బాగుందో, ఎంత కలర్గా ఉందో కారం. మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చండి కారం అయితే. కూరలు కూడా మంచి టేస్ట్ అయితే వస్తున్నాయి, చాలా బాగుంటున్నాయి కూరల టేస్ట్ కూడా.
చూసారా, చక్కగా కలర్ఫుల్గా ఉంటుంది. ఇకైతే మనం వాటర్ కూడా వేసేసుకుందామండి. చక్కగా కలర్ఫుల్గా ఉంది కూర అయితే. కారం అయితే చాలా బాగుంది. ఇదిగోండి, ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాము. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందామండి చక్కగా. ఇగోండి సిమ్లో అయితే పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ నేనైతే ఇది సిమ్లో పెట్టుకోవసరం లేదు, ఈ పక్క మంట రావట్లేదు పెద్దగా. ఇగో అయినా కూడా నేను సిమ్లోనే పెట్టాను. చూడండి, వచ్చిరాని మంట అయితే వస్తుంది మనకి. ఇలాగైతే ఖచ్చితంగా అయితే ఒక ముప్పావు గంట టైం అయితే పట్టిద్దండి. ముప్పావు గంట గంట అయితే పట్టిద్ది, ఎందుకంటే మంట అంత చిన్నగా వస్తుంది. ఏదైనా కూడా మనం సన్న మంట మీద పెట్టుకుంటేనే కూర కూడా చాలా టేస్ట్ బాగుండిద్దండి. ఈలోపు మా వీడియోకి అయితే ఒక కంపల్సరీగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. కూర అయితే ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. దగ్గరికి అయితే వచ్చేసింది. దీంట్లో కొంచెం మనం గరం మసాలా గరం మసాలా వేసేసుకుందాం. కొత్తిమీర, గరం మసాలా కొత్తిమీర వేసుకొని చక్కగా మనకి బిర్యానీలో కాబట్టి కొంచెం జ్యూసీగానే ఉండాలండి. ఇదిగోండి, ఈ జ్యూసీ అయితే సరిపోయిద్ది. చూసారు కదా, ఈ జ్యూసీ అయితే సరిపోయిద్ది. ఇప్పుడైతే మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. ఆఫ్ చేసుకున్న తర్వాత టేస్ట్ చేయాలి కాబట్టి ఇక అక్కడికైతే వచ్చేసేయండి కిందకి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బిర్యానీ అయితే చక్కగా అయిపోయింది.
వావ్.
వెజిటేబుల్ బిర్యానీ కలర్ఫుల్గా ఉంది కదా. మా చింతలకే ఫస్ట్ పెట్టేస్తాను. మా చింతలకి ఫేవరెట్ అనమాట బిర్యానీ అంటే. ఇదిగోండి, ఆనియన్స్ రీతమ్మా, చికెన్ కర్రీ అయితే ఇప్పుడు మళ్ళీ వేసేసుకుందాము. ఇదిగో చూడండి, చక్కగా కలర్ఫుల్గా ఉంది కదా చికెన్ కర్రీ, సూపర్గా వచ్చింది. చాలమ్మా. ఇప్పుడు ఎలా ఉందో ఏంటో చూద్దాం.
Hi friends.
Hi friends.
వేడివేడిగా మాకైతే వాన కూడా పడుతుందండి, చెప్పాను కదా. నిన్న కూడా పడింది, ఇవాళ కూడా పడుతుంది, గ్యాప్ లేకుండా పడుతుంది వాన కూడా. చక్కగా వాన బయట పడుతుంటే లోపల వేడివేడిగా బిర్యానీ చికెన్ కర్రీతో
కాంబినేషన్ మాత్రం సూపర్ ఉంటుంది.
బా చాలా బాగుందండి బిర్యానీ మాత్రం సూపర్గా ఉంది. అద్దరిపోయింది అనుకోండి, అంత బాగుంది.
కాలిపోతుంది వేడి వేడిగా.
టేస్ట్ అయితే అసలు మామూలుగా లేదండి, చాలా అంటే చాలా బాగుంది.
కాలిపోతుంది వేడి వేడిగా.
అద్దరిపోయింది అసలు. చికెన్ ముక్క కూడా సూపర్గా ఉంది. తినే కొలది తినాలనిపిస్తుంది.
టేస్ట్ అయితే సూపర్,
అంత బాగుందన్నమాట. ఆనియన్స్
లివర్.
కూర ఎలా ఉంది తల్లి? లిఖిత తల్లి, తేజమ్మ?
సూపర్ ఉంది.
సూపర్, మెత్తగా ఉడికింది ముక్క కూడా.
అవుతుంది.
కర్రీ మాత్రం సూపర్, బిర్యానీ అయితే ఇంకా సూపర్.
కర్రీ మాత్రం సూపర్ ఉంది. బిర్యానీ అయితే అదిరిపోయింది.
నేనైతే మాటలో చెప్పలేకున్నా, తినేస్తున్నాను అనమాట మాటలో చెప్పలేక.
అంత బాగుంది బిర్యానీ, చాలా అంటే చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుందండి. ఇక అందుకే మాటలు కూడా మాట్లాడట్లేదు, కామ్గా తినేస్తున్నాను అనమాట. బిర్యానీ అయితే సూపర్గా కుదిరింది. ఎంతమంది అయితే మా సైలెంట్గా తినేస్తున్నాం.
బాగుంది, అందుకే తిన్నాను.
నా ప్లేట్ అప్పుడే ఖాళీ అయిపోయిందండి, అంత బాగుంది. మా చింతల గురించి అయితే తెలిసిందే కదా, నిదానంగా తినిద్ది, అస్సలు కంగారు పడదు. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు వెజిటేబుల్ బిర్యానీ చేసి చికెన్ కర్రీ అయితే వండానండి. టేస్ట్ అయితే అసలు మామూలుగా లేదు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తున్నట్టయితే
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends,
Okay friends,
bye.
bye.
bye.